Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. టైం వచ్చేసి 6 o'clock అవుతుంది. అప్పుడు బయట క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. అప్పటి వరకు ఫుల్ రెయిన్ పడిందనమాట. చక్కగా చల్లగా గాలేస్తుంది. ఇలాంటి క్లైమేట్లో చక్కగా ఒక టీ కానీ కాఫీ కానీ పెట్టుకుని అలా బయటకు వచ్చిన క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ సిప్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. కాకపోతే పొద్దున్నే లంచ్ బాక్స్లో హడావిడి ఉన్న వాళ్ళకి ఇంకా అలాంటి క్లైమేట్లో ఎంజాయ్ చేయడం లాంటివి ఏమీ కుదరవు కదా. సో నాకు కూడా అంతే. ఆల్రెడీ నేను ఇంక వంట అయితే స్టార్ట్ చేసేసాను రండి. కాకపోతే బాగుంది కదా క్లైమేట్, ఒక క్లిప్పింగ్ షూట్ చేద్దామని బయటకు వచ్చాను. సో ఈరోజు అయితే మెనూ ఏంటంటే వెజిటేబుల్స్ ఉన్నాయి, వాటితో పప్పుచారులా చేద్దాం అనుకుంటున్నాను. సాంబార్ అనొచ్చు, ఆర్ఎల్స్ పప్పుచారు అని కూడా అనుకోవచ్చు కదా. సో అది వెజిటేబుల్ సాంబార్ అనమాట. దాంతోపాటు ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ప్యాన్ కేక్స్ చేద్దాం అనుకుంటున్నాను. గోధుమ పిండితో చేస్తారు కదా. సో అవి రెండు కూడా హెల్దీ రెసిపీసే అండ్ క్విక్గా అయిపోయే రెసిపీసే అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ నేను వెజిటేబుల్స్ అన్నీ తాలింపుతో పాటు ఫ్రై చేసేసుకుని పప్పు ఉడికించేసుకున్నాను. ఏమైందంటే పప్పు మ్యాష్ చేసే మ్యాషర్ కనిపించలేదనమాట. పొద్దున్నే హడావిడి ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కదా. ఇంకా గరిటతోనే అలా మ్యాష్ చేసేసి మేనేజ్ చేస్తాను. ఇంకా తర్వాత చింతపండు కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను కదా. సో ఆ చింతపండు పులుసు కూడా వేసేసి కావాల్సిన వాటర్ పోసుకుని ఇంకొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం, కొంచెం బెల్లం వేసుకుని కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మరిగించడానికి పక్కన పెట్టేసాను అనమాట. పప్పుచారు అయితే ఇంకా మరుగుతూ ఉంది. ఇంకా మీన్వైల్ నేనైతే గోధుమ పిండి, బెల్లం వేసేసి ఇంకా నైటే బ్యాటర్ కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తున్నాయి. ఇంకా అందుకే ఎప్పుడైనా ఇలాగ ప్యాన్ కేక్స్ ప్రిపేర్ చేస్తే ఇలానే చేస్తున్నాను. సో ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు బెల్లం తీసుకుంటాను నేనైతే. అలాగే దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచిగా విస్కర్తో మిక్స్ చేసుకుంటాను. సో that బాగా బ్లెండ్ అయిపోతుంది. సో ఇంకా చేతనైతే స్టిల్ పడుకునే ఉన్నాడు, లేవలేదు. నేనైతే ఇంక రోబో కుక్లో రైస్ పెట్టేసాను అనమాట. ఇంకా రైస్ కూడా అవుతూ ఉంది. ఇంకా ప్యాన్ కేక్స్ వేస్తూ ఇంకా పప్పుచారు అయితే మరిగిస్తూ ఉన్నాను. సో ఈ ప్యాన్ కేక్స్ ఏంటంటే స్పీడ్గా అయిపోతాయి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా కలుపుకున్నామంటే చాలా ఫ్లఫీగా వస్తాయి. పిల్లలైనా సరే ఈజీగా తినడానికి ఉంటుంది అనమాట. మ్యాక్సిమం వీక్లీ ఒక్కరోజైనా ఇలా వేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు కానీ మా హస్బెండ్కి కానీ బ్రేక్ఫాస్ట్ అంటే చాలా ఇష్టము. అండ్ దాంతోపాటు మార్నింగ్ హర్రీ లేకుండా ఈజీగా కూడా అయిపోద్ది, న్యూట్రిషియస్గా కూడా ఉంటుంది కదా. అండ్ బ్రేక్ఫాస్ట్ వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీ కూడా పెట్టేశాను. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా ఆయనకి బాక్స్ కూడా పెట్టేస్తున్నాను.
సో ఇంకా మీన్ వైల్ లాస్ట్లో ఉంటే దోశలు అవి కూడా వేసేసాను. ఇవైతే చాలా బాగా వస్తాయండి. చేతన్ కూడా అప్పుడప్పుడు ఇష్టంగానే తింటాడు, బట్ అప్పుడప్పుడు నచ్చవన్నమాట. వాడి మూడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాడు బాగా ఓట్స్కే ఫ్యాను, మిగిలిన ఏవి పెట్టినా అంతంత మాత్రమే అనుకోండి. సో ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయి బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. టీ కూడా అయిపోయింది, తాగేశారు. ఇంకా ఆయన అయితే స్కూల్కి స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా మార్నింగ్ క్లైమేట్ చల్లగా ఉంది కదా, నాకైతే భలే రిఫ్రెషింగ్గా అనిపించింది. నిద్రమొఖం అయితే నాది ఇంకా అసలు వదలలేదనమాట. మార్నింగ్ లేవాలంటే నాకు చాలా కష్టం. నైట్ ఎంతసేపు అయినా మేలుకొని ఉండగలను కానీ మార్నింగ్ కొంచెం కష్టమే అనమాట. కాకపోతే ఇంకా లేవాలి కదా, తప్పదు కదా, లంచ్ బాక్స్ కాబట్టి. ఇంతకు ముందంటే మా హస్బెండ్ ఇంకా వేరే స్కూల్ కాబట్టి అప్పుడు లంచ్కి వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు వీలు అవ్వట్లేదు, ఇంకా అందుకే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇందులో కూడా బెనిఫిట్ ఉందిలేండి. లంచ్ బాక్స్ పెట్టేస్తే ఏంటంటే డేలో ఇంకొంచెం ఎక్కువ ఫ్రీ టైం దొరుకుతుంది. లేకపోతే చాలా స్పీడ్గా డే అయిపోతుంది అనిపించేది అనమాట నాకు. ఇప్పుడు ఇంక మార్నింగే వంట అయిపోతుంది కాబట్టి చేతన్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. సో ఇంకా అదే షేర్ చేస్తాను నేను ఈ వ్లాగ్లో మీతో, అసలు నేను వాడితో ఎలా టైం స్పెండ్ చేస్తాను ఏంటి అనేది. సో ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత వచ్చి ముందు ఇల్లు అంతా క్లీన్ చేసుకుని మొత్తం బొమ్మలన్నీ సర్దేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలు అవి ఆరేసేసి ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చి బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను చేతన్కి. సో ఈరోజు ప్యాన్ కేక్సే చేశాను, బట్ డౌటే, వాడు అప్పటికప్పుడు వద్దు నేను తిన్ను అన్నాడంటే ఇంకా నేను అప్పటికప్పుడు చేయడానికి ఇది అవ్వదు, మళ్ళీ చల్లారాలి, లేట్ అయిపోద్ది అనమాట. ఎందుకులే సాహసాలు, చేసేస్తే బెస్ట్లే, ఒకవేళ తింటే వాడే తింటాడు, ఇంకా అటు ఇటుగా తిన్నా ఇది ఉంటుంది కాబట్టి సరిపోద్దిలే అన్నట్టుగా ఇంకా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంక ఈ ఓట్స్ అయితేనే ఇష్టంగా తింటాడు. వాడికి అదేంటో నాకు అసలు అర్థం కాదు. ఈ మధ్య రాగి జావ కూడా నచ్చట్లేదు, ఓట్స్ మాత్రమే నచ్చుతుంది. పోనీ చిన్నప్పుడు తిన్న ఫుడ్సే నచ్చుతున్నాయి అనడానికి కూడా లేదనమాట. ఇప్పుడు వాడి ప్రిఫరెన్సెస్ మారిపోయాయి.
అలా బియ్యం తినకూడదు నాన్న. చేతను బియ్యం డ్రమ్ము ఓపెన్ చేయడం నేర్చేసుకున్నాడండి. మా హస్బెండ్ నేర్పారు, నేర్చుకున్నాడు అని చెప్పడం కానీ నాన్న రాట్లే రాట్లే అంటే ఇలా నాన్న అని చూపించారు. తర్వాత నుంచి వాడు బియ్యం తెచ్చి చూసారు ఎలా వేసేసాడు, లేవడమే పాపం వేసేయడం అనమాట. వేసేసి కూర్చొని తింటాడు. ఎన్నిసార్లు చెప్పినా మానట్లేదండి అసలు, ఏదో తలపోటు అయిపోయింది నాకు బాగా. చేతన్లే అలా చేయకూడదు, పైకిలే నించో, బయటరా ఇట్రా, అక్కడ చూడు బయట బర్డ్స్ వచ్చి నించొద్తుంది, అదిగో పద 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 వేసుకో, రావాలి రావాలి, అదిగో చూడు పిలుస్తున్నా నిన్నే, ప్యారెట్ వచ్చింది ఇదా, పదా పదా, నువ్వు రా నడు, బర్గో నడు, మళ్ళీ ఇక్కడ ఏరుతున్నావా? బర్డ్స్ చూడు, రెయిన్ రెయిన్ తెలిసిపోయిందా నీకు రెయిన్ వచ్చిందని? చిన్నోడు పక్షి, ఇంకేమున్నాయి? అదిగో పక్షి. ఏవి పక్షులు?
ఇక్కడ చాలా ఉన్నాయి చేతన్, ముందు కొంగు కనిపిస్తాయి. అవిగో ఆ తీగ మీద ఉన్నాయి చూడు. స్పారో, పిచ్చుక.
అండ్ ఇంకా చేతన్ కూడా వెంటనే లేచేసాడు అనమాట. 7:45 ఆ టైంకి అలా లేచేసాడు. ఇంకా వాడు లేచిన తర్వాత బయట కూర్చుందాం కాసేపు అని తీసుకొచ్చాను. అక్కడ బియ్యం తీసుకొచ్చి ఎలా ఉంటే అలా వేసేసి ఆడుతున్నాడు. ఇంకా డైవర్ట్ చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా బయట పిచ్చుకల సౌండ్స్ విన్నారా, చాలా బాగుంటుంది. మార్నింగ్ అట్మాస్ఫియర్ అయితే మా ఇంటి ముందు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాసేపు అలా కూర్చుంటే పీస్ఫుల్గా బాగుంటుంది. ఇంకా నేను మార్నింగే పనులు అయిపోతాయి కాబట్టి నేనైతే మ్యాక్సిమం కూర్చుంటాను, ఆర్ఎల్స్ లోపలైనా కూర్చుంటాను, అలాగా డోర్ దగ్గర అయినా సరే కాసేపు. ఈరోజు చేతన్ కూడా లేచాడు కాబట్టి ఇంకా వాడిని కూడా తీసుకొచ్చి వాడికి స్టూల్ వేసి కూర్చోబెట్టాను అనమాట. ఇంకా మేమిద్దరం అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం కాసేపు. అక్కడ బర్డ్స్ అవి వెళ్తాయి కదా, పిచ్చుకలు, తర్వాత ఏమో చిలుకలు వస్తాయి. సో అవన్నీ చూపిస్తూ వాటి సౌండ్స్ వినమని చెప్తూ ఉంటాను. అలా ఇంకా కాసేపు కూర్చున్నాము. తర్వాత ఇంకా నేను న్యూస్ పేపర్ చదువుకుందాం అని చెప్పేసి అది కూడా తెచ్చుకున్నాను అనమాట. వాడేమో అందులో ఏమేమి ఉన్నాయని చూస్తూ ఉంటాడు. ఇంకాసేపు అలాగా అయిపోయింది. ఇలాగ హాట్ వాటర్ పెట్టేసి నేను ఇంకా వాడికి బాతింగ్ అంతా కంప్లీట్ చేస్తాను అనమాట. బ్రష్ చేయించేసి వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ చేసేస్తాను. సో that వాడికి కూడా నీట్గా ఉంటే బాగుంటుంది కదా. నాకంతే ఇంకా అలా పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోతే నచ్చుతుంది. నాకు అలా చేయాలనిపిస్తుంది, కానీ నా పనులు నాకు అలాంటివి అనమాట. అంటే నాకు ఫ్రెష్ అయిపోయి కూర్చున్న తర్వాత కొన్ని పనులు చేయాలంటే చేయాలనిపించదు. అందుకే ఇంకా ముందు పనులన్నీ కంప్లీట్ చేసుకుని అంతా సార్టెడ్ అనుకున్నప్పుడు మాత్రమే చేస్తాను అనమాట నేను బాత్ అయితే. బట్ వీడికైతే అలా కాదు కదా, అందుకే పొద్దున్నే మ్యాక్సిమం ఇంకా బాత్ అంతా కంప్లీట్ చేసేసి రెడీ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెడతాను. సో that వాడికి కూడా ఫ్రెష్గా ఉంటే తినాలనిపిస్తుంది కదా. సో ఇక్కడ మా దోశ పోరాటం జరుగుతుంది. ఈరోజు నేను అనుకున్నట్టుగానే వీడికి అస్సలు నచ్చలేదు. నేను అనుకుంటూనే ఉన్నాను ఏంటో చేతన్కి అసలు దోశ అన్న ఇడ్లీ అన్న అలాంటివి అసలు నచ్చవు, తినడా అంటే ఏదో అలా అలా తింటాడు అంతే. చూసారా ఎలా చేస్తున్నాడు. ఇంకా చాలాసేపే గడిపానులేండి, 20 మినిట్స్ పైనే.
చేతన్ చేతన్ దోశ తింటావా? ఇటు చూడు. ఏ ఎందుకొద్దు? పోనీ ఓట్స్ తింటావా? ఓట్స్ తేనా? ఓట్స్ తింటావా? చెప్పు, ఓట్స్ తింటావా చెప్పు మరి. దోశ కావాలా ఓట్స్ కావాలా? ఓట్సే. సరిగ్గా చెప్పు, పర్లేదు సిగ్గుపడకుండా. ఓట్సా దోశ? దోశ వద్దా? మరి ఏం తింటావు బ్రేక్ఫాస్టు? ఓట్స్. ఏంటిది? ఓట్సే ఇష్టమా నీకు? ఓట్స్ ఇంకా చూసారు ఎంత క్లియర్గా చెప్తున్నాడో. నేను ఏదో పెట్టను అనుకుంటారు చాలామంది, రోజు అదే పెడతా అనుకుంటారు, కానీ మా వాడు దాని మీద చాలా క్లారిటీగా ఉన్నాడు. 2 బైక్ ఉన్నాయా? రావచ్చి లోపలికి వచ్చేదా, ఓట్స్ తీసుకొస్తున్నాను తిందు కానీ. Come come and sit. చూసారా ఎంత పద్ధతిగా వచ్చి కూర్చున్నాడో ఓట్స్ అనేసరికి. అది దోశ అన్నాం అనుకోండి వద్దు అని క్లియర్గా చెప్తాడు.
ఇంకా అలా 20 మినిట్స్ వెయిట్ చేశాక ఆఖరికి ఇంకా వాడు ఓట్స్ అడిగితే ఇంకా అదే పెట్టాను. ఇలా ఉంటుంది ఒక్కొక్కసారి. కాకపోతే పిల్లలు కాబట్టి పెద్దయ్యాక నేర్చుకుంటారనుకోండి, వాళ్ళకే అర్థమవుద్ది, అలవాటు అవుతుంది. కాకపోతే ఇప్పుడు తింటే బెస్ట్ కదా అని నేను ఏదో ట్రై చేస్తుంటాను అనమాట. బట్ మా వాడు మాత్రం వాడి మాట మీద చాలా స్ట్రాంగ్గా ఫిర్మ్గా నిలబడతాడు. ఇంకా ఫైనల్లీ ఆ బ్రేక్ఫాస్ట్ ఏదో పెట్టేశాను, తినేసాడు హ్యాపీగా కూర్చుని, అయిపోయింది. ఇంక ఇక్కడైతే కాసేపు బుక్ చదివిద్దాం కదా అని చెప్పేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి కూర్చున్నాను అనమాట. ఇంక వీడి బుక్స్ ఉన్నాయి కదా, ఈ ట్రాన్స్పోర్ట్ ఒకటి, ఫ్రూట్స్ ఒకటి, ఇంక ఈరోజు అది చదివిస్తున్నాను. దాని తర్వాత కాసేపు ఆగి ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ చేయిస్తాను అనమాట. సో ఇంకా ఫ్లాష్ కార్డ్స్ అయితే డైలీ ఒక్కటన్నా ఖచ్చితంగా అలాగా ఫ్లాష్ చేసి చూపిస్తాను. అవన్నీ వాడికి వచ్చేసాయి. ఇంకా కొత్తవి అయితే ఆర్డర్ చేయాలి, చేస్తాను, ఇంకా చూద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు
ఇదేంటి? Very good. Next ta-da ta-da. ఇదేంటి? నెక్స్ట్ ఇదేంటి? టడాం టడాం. ఇదేంటి? ఏంటిది? నెక్స్ట్ ఇది? అమ్మో వెరీ గుడ్ నానా. టడాం. మళ్ళీ టడాం టడా టడా. ఇదేంటి? ఇదేంటి చెప్పుచున్నాడు? Water melon. ఇదేంటి? ఇదేంటి మరి? లీచీ. ఓపెన్ టడాం. ఇదేంటి? స్ట్రాబెర్రీ. ఇదేంటి? పియర్. ఏంటది? నెక్స్ట్ అదేంటి చెప్పు? చెర్రీ. ఇదేంటి? ఇదేంటి? చెర్రీ. ఇదేంటి? ఆప్రికాట్. ఆప్రికాట్ ఏది? ఓపెన్ చేయి. ఓపెన్. ఏంటిది? ఆప్రికాట్.
తర్వాత వాడిని కాసేపు అలా ఫ్రీ ప్లేకి వదిలేస్తానమాట. అలా కాసేపు చాలా వరకు ఆడుకున్నాడు. తర్వాత ఇంక మా హస్బెండ్ బుక్స్ ఉంటాయి ఇంతకుముందు కూడా చెప్పా కదా, ఆ బుక్స్ తెచ్చి చదివేస్తున్నాడు అనమాట. అలా మనం ఇంట్రెస్ట్ క్రియేట్ చేసామనుకోండి, ఏదో ఒకటి బుక్ చూస్తే ఎలా ఓపెన్ చేయాలి, దాన్ని చదవాలి అని ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో అందుకనే నేను ఎప్పుడు ఎక్కువగా చిన్నప్పటి నుంచి వాడికి బుక్స్, ఫ్లాష్ కార్డ్స్ రిలేటెడ్ ఎక్కువ ఇవ్వడానికి రీజన్ అయితే. సో అలా అయితే హ్యాపీగా ప్లేవే మెథడ్లో వాళ్ళకి వాళ్ళే ఎంగేజ్ అవుతారు. బుక్స్ చదివితే కూడా హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట అప్పుడు. అందుకే ఇంక వాడు కూడా అలాగే ఏదైనా బుక్ కానీ పేపర్ కానీ దొరికిందనుకోండి, చక్కగా కూర్చుని ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడనమాట.
సో ఇక్కడ అదే చేస్తున్నాడు. నేనైతే అలా కాసేపు రిలాక్స్ అవుతున్నాను. మోస్ట్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇంకా మా ఇద్దరు రొటీన్ ఇలానే ఉంటుంది. ఎక్కువగా నేను వాడిని ఏదో ఒక టాయ్తో ఆడించడము, లేదంటే ఏదన్నా ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ చేయించడం, కాసేపు బుక్ చదివించడం, పజిల్స్ ఉన్నాయి కదా పజిల్ బోర్డ్స్ వాటిని చదివించడం, తర్వాత ఇంకా వాడు ఆ బైక్తో ఆడుకోవడం, కాసేపు నేను రిలాక్స్ అవుతున్నప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. సో ఇంకా వాడైతే పడుకున్నాడు. ఇప్పుడైతే ఇంకా నేను మొత్తం పనంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా కొన్ని వడియాలు లాంటివి ఉంటే వేయిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వేయించేసాను. ఇంకా చేతనైతే స్టిల్ పడుకునే ఉన్నాడు, ఇంకా వాళ్ళు లేవలేదు. నేను లంచ్ కూడా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను శనగల దోశలకి ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేస్తాను చూడండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ దోశలు కన్నా ఇవే మనకు టేస్టీగా అనిపిస్తాయి అలవాటైతే. సో ఇక్కడైతే నేను 1.5 కప్పు నార్మల్ బ్లాక్ చనా ఉంటాయి కదా, ఈ శనగలు తీసుకున్నాను. వీటికి 1 కప్ అయితే రేషన్ రైస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని నీట్గా వాష్ చేసేసుకుని తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను. సో ఇంకా దాంతోపాటు ఇంకొక పెద్ద స్పూన్ ఏంటంటే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ రెండు యాడ్ చేయడం వల్ల చాలా బాగా వస్తాయి దోశలు, చాలా టేస్టీగా వస్తాయి. అండ్ వీటిని మిక్సీ పట్టే ముందు జస్ట్ ఒక స్పూను అటుకులు కూడా కొంచెం నానబెట్టి యాడ్ చేస్తాను రైస్కి రీప్లేస్మెంట్గా. సో ఇంతే అనమాట. So thank you for watching.